Good morning everyone.
Good morning sir.
MLT విద్యార్థులు ఎలా ఈజీగా పేపర్ని రాయాలో కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. అయితే ఇంతకు ముందుకు సార్ చెప్పినట్టుగా ఉదయం 8:30 గంటల వరకే మీ ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవాలి. అది మస్ట్ అండ్ should. ఎందుకంటే కొంతమంది బాయ్స్ చాలా రైడింగ్ చేస్తారు. ఇంటికాడ నుంచి 8 గంటల కాళ్ళ 9కి బయలుదేరి ఫాస్ట్ రైడింగ్ చేయడం వల్ల కొన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఈ 15 రోజులు మాత్రం మీరు ఎవరు బైక్ల మీద ప్రయాణం చేయడం అంత మంచిది కాదు. అదేవిధంగా మీరు ఎగ్జామ్ హాల్కి పోయిన తర్వాత టెన్షన్ పడకుండా కాసేపు 2 సార్లు ఇలా గాలి తీసి గాలి వదిలేయడం బెటర్. ఎందుకంటే కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. నిజం, మైండ్ కొంచెం ఫ్రీ అయిన తర్వాత క్వశ్చన్ పేపర్ని ఒకటికి 2 సార్లు చాలా క్షుణ్ణంగా చదవాలి బాబు. క్వశ్చన్ పేపర్ ఒకటికి 2 సార్లు క్షుణ్ణంగా చదివిన తర్వాతనే ఫస్ట్ ఎగ్జామ్ రాసే ముందు కొంతమంది భక్తులు ఉంటారు. ఆ భక్తులు ఏం రాస్తారంటే ఇట్లా యేసు ప్రభు రాస్తారు కొంతమంది, కొంతమంది ఇలా రాస్తారు, కొంతమంది రాస్తారు. దయచేసి ఇలాంటి రిలీజియస్ మ్యాటర్స్ ఎవరు కూడా మీ యొక్క బుక్లెట్ రాయకూడదు. ఇది చాలా తప్పు. ఆ క్వశ్చన్ ఆ ఆన్సర్ బుక్లెట్ అనేది వ్యాలిడ్ కాదు మీరు రాస్తే. దయచేసి రాయకూడదు ఎవరు కూడా. అలాగే ఫస్ట్ బిట్ ఏదైతుందో ఆ ఫస్ట్ బిట్లో ఉన్న 10 క్వశ్చన్లు తప్పకుండా అవి అక్కడే రాస్తే బెటర్. అక్కడ రాయకుండా మీకు నచ్చినట్టు ఈడ రెండో క్వశ్చన్ రాసి మళ్ళీ సెకండ్ బిట్లో ఉన్న ఫస్ట్ క్వశ్చన్ అక్కడ రాసారనుకో, దిద్దే ఎగ్జామ్ ఎవడైతే ఉంటాడో వాడి యొక్క మూడ్ ఖరాబ్ అవుతుంది. వాడి ఇంటికాడ గొడవపడి రావచ్చు, లేకపోతే ఇట్లా రావచ్చు. ఆ గొడవపడి వచ్చిన తర్వాత ఆ మొత్తం లైన్ సీక్వెన్స్ లేకపోవడం వల్ల ఇక్కడ క్వశ్చన్ అక్కడ, అక్కడ క్వశ్చన్ ఇక్కడ రాస్తే అతను చాలా ఇబ్బంది పడతాడు. ఆ ఇబ్బందులు మీకు మార్కులు అనేది కట్ అవుతుంది. కాబట్టి మీకు 2 మార్కుల క్వశ్చన్ ఎన్ని వస్తాయని రాసి ఒక 2 దాంట్లో 7, 8 అరే క్వశ్చన్స్కి ఆన్సర్ రాలేదు, దానికి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టి అక్కడ మొత్తం ఇచ్చి పెట్టి తర్వాత ఇక్కడ రాయాలి. అంతేగాని 6 మార్క్ క్వశ్చన్ ఇక్కడనే, 2 మార్క్ క్వశ్చన్ ఇక్కడనే రాస్తే ఎగ్జామ్ అనేది కన్ఫ్యూజ్ అవుతాడు. కన్ఫ్యూజ్ అయిన మార్కులు మాత్రం పోయే అవకాశం ఉంటుంది. దయచేసి అలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయొద్దు ఎవరు కూడా. అట్లే కొంతమంది చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రాయాల్సిన దానికన్నా కొంచెం ఎక్స్ట్రా రాస్తుంటారు. ఏదో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా రాస్తుంటారు. దయచేసి అవి రాయకూడదు. నిజం, చాలామంది నేను పేపర్ తిరిగి పోయినప్పుడు చూసిన చాలామంది చాలా రకాలుగా రాశారు. కొంతమంది అయితే సార్ మీ ఫోన్పే నెంబర్ చెప్పండి, మేము ఇది మా ఫోన్పే నెంబరు, మీకు అమౌంట్ కొడతాం అన్నట్టు కూడా రాశారు. దయచేసి అవి రాయకూడదు. ఎగ్జామ్ ఉన్నప్పుడు ఎగ్జామే రాయాలి. అట్లా ఇంకొకటి, గ్రీన్ పెన్ కానీ రెడ్ పెన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు. గ్రీన్ పెన్ రెడ్ పెన్ అసలు యూజ్ చేయకూడదు. బ్లాక్ అండ్ బ్లూ అనేది మస్ట్ అండ్ should away use చేయాలి. ఆ తర్వాత ఫస్ట్ మన పేపర్ అనేది బయోకెమిస్ట్రీ. బయోకెమిస్ట్రీలో ఫస్ట్ లెసన్ నుంచి మొదలు పెట్టుకుంటే 16 లెసన్స్ ఉంటాయి కదా, అందులో ఈజీ ఈజీ లెసన్స్ ఏంటి, ఫస్ట్ సెకండ్ అండ్ 16th కొన్ని లెసన్స్ ఉన్నాయి. అవి బాగా సెలెక్ట్ చేసుకొని అందులో 2 మార్క్ క్వశ్చన్స్ బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. What is biochemistry, what is chemical biochemistry, ఇట్లా who is father of biochemistry, ఇవి విటమిన్స్, మినరల్స్, వాటి మీద కొన్ని ఈజీ క్వశ్చన్స్ అందరికీ తెలుసు కదా, అవి అటెంప్ట్ చేయాలి. ఇక పేపర్ 2 అంటే మైక్రోబయాలజీ. అందులో పెద్ద డయాగ్రామ్స్ ఉండవు. ఉంటే ఒక బ్యాక్టీరియా డయాగ్రామ్ రావచ్చు, ఒకటి మైక్రోస్కోప్, కాంపౌండ్ మైక్రోస్కోప్ కూడా రావచ్చు. అవి తప్పకుండా పెన్సిల్ తోటి చాలా నీట్ లేబుల్ వేసి డయాగ్రామ్ వేసి ఆ పార్ట్స్ రాసి కింద ఏం రాసినా కానీ కొంతవరకు మనకు సెట్ అవుతుంది. ఎందుకంటే డయాగ్రామ్ కాడికి వస్తుంది. పేపర్ ఎగ్జామ్ నాకు సైడ్ మైండ్ సెట్ మొత్తం పేపర్ డయాగ్రామ్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఆయన మీద పట్టించుకోండి మీరు ఏం రాసినా. ఇక మూడో పేపర్ అనాటమీ. అనాటమీలో డయాగ్రామ్స్ అంటే మూడు డయాగ్రామ్స్ తప్పకుండా వస్తాయి. వస్తే హార్ట్, కిడ్నీ, లివర్ ఇవి ఫస్ట్ టైం ఇంపార్టెంట్. తప్పకుండా ఆ డయాగ్రామ్స్ పక్కా ప్రాక్టీస్ చేయాలి విత్ లేబుల్. దాని యొక్క పార్ట్స్ తప్పకుండా రాయాలి. ఆ పార్ట్స్ రాసిన తర్వాత దాన్ని బట్టి మీరు ఎంత రాసినా అక్కడ పోదు. ఎందుకంటే లైన్ టు లైన్ చదివి ఎవరు కూడా పెద్దగా చూడరు. మస్ట్ అండ్ should ఏం చూస్తారంటే డయాగ్రామ్స్ చూస్తారు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా రాసి ఎలాంటి ఎక్స్ట్రా రాయకుండా, చాలా మంది చాలా ఎక్స్ట్రా రాస్తారు, రాయకూడదు అవి. ఎందుకంటే మీ పేపర్ నీకు అనుభవంతో చెప్తున్నాం, అది రాస్తే పేపర్ వ్యాలిడ్ కాదు. కానీ ఇంకా కొంతమంది ఫెయిల్యూర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాసిన లైన్లే మళ్ళీ మళ్ళీ రాయండి, కానీ పేపర్ మాత్రం అసలు ఉత్తగా రాసి పెట్టి రావద్దు. తప్పకుండా ఏదో ఒకటి రాస్తే మార్కులు వేస్తారు. అంటే అది ఏదో ఒకటి అంటే ఏదో సినిమా స్టోరీ రాయకూడదు. ఆ సబ్జెక్ట్ సంబంధించింది ఓ లెసన్ ఇళ్ళకి రాయొచ్చు, అలా రాయొచ్చు, పై కింది కింది పైకి రాసి దాన్ని లిమిట్ చేసి రాయాలి. కానీ ఏది రాయకుండా మాత్రం మాత్రం రాకూడదు. అట్లా వస్తే మాత్రం తప్పకుండా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా ఇంకా డౌట్స్ ఉన్నాయా? ఇంకా మస్ట్ ఇంకోటి ఏంటంటే ఈ 15 రోజులు కొంచెం లైట్ ఫుడ్ తినండి. ఇక మీరు ఎగ్జామ్ అయిపోయిందని చెప్పేసి ఫ్రెండ్స్ తోటి పోయి మండిలో కూర్చొని తినడం, నిజంగా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కరెక్ట్ కాదు. ఈ 15 రోజులు మాత్రం ఇడ్లీలు లేకుంటే కదా పూరీలు కూడా తినకూడదు, ఇడ్లీలే. వాటర్ ఎక్కువ తాగాలి. ఎగ్జామ్ హాల్లోకి వాటర్ తీసుకోపోనికి అవకాశం ఉంటుంది, వాటర్ తీసుకోపోండి. ఎగ్జామ్ హాల్లో వాటర్ తాగండి, టెన్షన్ పడద్దు. చాలా పీస్ఫుల్గా మంచి ప్రశాంతమైన వాతావరణం ఎగ్జామ్ రాసి మీరందరూ ఫస్ట్ ఇయర్ చాలా సక్సెస్గా రీచ్ అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.
Thank you.